ఇంటి ఆదాయ పన్ను రాయితీని సద్వినియోగం చేసుకుని అందరూ ఇంటి ట్యాక్స్ ను కట్టాలని కౌన్సిలర్ సంగీత ఠాకూర్ అన్నారు. మంగళవారం మున్సిపల్ అధికారులు ఇచ్చిన ఇంటి ట్యాక్స్ రాయితీని ఆమె కట్టడం జరిగింది. ఈ ట్యాక్స్ కట్టడం వల్ల మున్సిపల్ ఆదాయాన్ని కూడా పెంచవచ్చని, ప్రతి ఒక్కరూ ట్యాక్స్ ని కట్టాలని పిలుపునిచ్చారు.
నమస్కారములు. ఈ ఏప్రిల్ నెల ముప్పై తారీఖు వరకు మనకు ఇంటి పన్నుపై ఐదు శాతము రాయితీ లభిస్తున్నందున మనము మన ఇంటి పన్నును ఈ నెల ముప్పై వరకు పే చేసి అందరూ రాయితీని పొందాలని నేను అందరితో కోరుకుంటూ.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.